ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ ఫుల్గా మంచు ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా క్లైమేట్ ఎలా ఉందో, మామూలు లేదు. ఫుల్గా మార్నింగ్ ఫుల్ మంచు. ఈరోజు అసలు మంచుతో కప్పబడి ఉంది.
Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani Vlogs స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్.
సుస్వాగతం.
ఏ ఈరోజు ఏ వీడియో చేద్దాం మనం?
ఏమో నాకేం తెలుసు.
ఏం తెలిసి చెప్పానా?
ఇష్టం చెప్తావా?
స్టోరీ చెప్తావా? నేను చెప్తా స్టోరీ.
నాలుగో చేపల కథ.
అవి ఎప్పుడో చెప్పమ్మా, నేను ఒక మంచి స్టోరీ చెప్తా, ఓకేనా?
అది చెప్పరా?
ఏంటంటే, అనగనగా ఒక ఊరిలో ఒక
ఒక ఊరిలో తోడు
తోడలు కాదు, ఒక కోతి ఉందంట.
కా
కోతి ఉందంటే ఒక చెట్టు ఉందంట. ఆ చెట్టు మీద నేరేడుకాయలు తింటూ రోజు ఆ చెట్టు పైనే ఉంటుంది ఒక కోతి. అయితే ఆ చెట్టు కింద ఒక నది కూడా ఉంది. ఆ నదిలో ఆ నదిలో పడ్డ కాయలను తింటూ ఆ నదిలో ఒక ముసలి కూడా ఉంది. ముసలి ఉంటే అమ్మాయి పళ్ళు రోజు ఒక్కొక్కటి పళ్ళు పడుతూ ఉంటాయిగా వాటర్లో. ఆ వాటర్లో పడుతూ, సరిగ్గా విను, ఆ వాటర్లో పడుతూ ఉంటే కాయలు అవి తిని బో చాలా టేస్ట్గా ఉన్నాయే అని ఆ ముసలి అలా అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు కోతిని చెట్టు పైన ఉంచున్న కోతి కాయలు రాలుతుంటే కోతిని చూసింది ముసలి. చూసి, అబ్బా చెట్టు పై నుంచి పడుతున్నా పళ్ళే ఇంత తీయగా ఉన్నాయి, ఇంకా కోతి గుండెకాయ ఇంకే తింటే ఇంకెంత తీయగా ఉంటుందని ఒక కన్నింగా ఆలోచించింది ముసలి.
ముసలి
ఆలో ఆలోచించి ఒకరోజు చెప్పింది, కోతి బావా కోతి బావా, అక్కడ ఇంకో నది దాటి వెళ్తే అక్కడ ఇంకో చెట్టు ఉంది, పెద్ద చెట్టు, దాని మీద కాయలు ఇంకా బాగుంటాయి, ఇంకా తీయగుంటాయి అని చెప్పి చెప్పింది కోతి కోతిని ముసలి. చెప్తే సరేనా అవునా అంది. అయితే ఒకరోజు వెళ్దామని చెప్పింది. సరేలే అని కోతి చెట్టు దిగి ఆ నేను తీసుకెళ్తారా అని చెప్పింది ముసలి. ముసలి సర్లే అని ముసలి ముసలి తన మీద ఎక్కించుకొని నీళ్ళలో పోవడం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి నదిలో సగా సగానికి వెళ్ళిన తర్వాత సగానికి వెళ్ళిన తర్వాత నేను నీ గుండెకాయ నాకి, లేకపోతే నేను నీళ్ళలో వదిలేస్తాను, ఇంకా కొట్టుకొని చనిపోతావు అని చెప్పిద్ది. కోతిని మోసం చేసింది. చేస్తే అప్పుడు కో కోతి తెలివిగా ఆలోచించి, నా గుండెకాయ ఇక్కడ లేదు, ఆ చెట్టు పైన పెట్టాను, అక్కడే మర్చిపోయి వచ్చాను అని చెప్పింది. చెప్తే అవునా అని తెలివి తక్కువ ముసలి అవునా అని అన్నది. అని అంటే సరే నువ్వు నన్ను ఆ చెట్టు కాడికి తీసుకెళ్ళు, తీసు తీసుకెళ్ళు, నేను నీకు తెచ్చి ఇస్తాను అని చెప్పింది. అవునా అని చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగి చెట్టు దగ్గరికి తెచ్చి వదిలిపెట్టింది. వదిలిపెడితే సరే అని ఒక దూర చెట్టు పైకి ఎక్కి అప్పుడు అన్నది, ఎవరిని నమ్మకూడదు, నేనేదో నీతో స్నేహంగా వస్తే నన్ను ఇలా పని చేస్తావా, నేనంత తెలివి తక్కువ దద్దమ్మ, నేను ఎవరిని చూడలేదు చూడలేదు అసలు ఎక్కడ గుండె ఎక్కడ చెట్ల మీద పెడతారా, మనిషిలోనే మనిషి శరీరంలోనే గుండె ఉండిద్ది అని చెప్పింది. అప్పుడు ఆ ముసలి తెలివి తక్కువతనానికి సిగ్గుపడింది. అంతేగాని దీని ఏ నీతి ఏంటంటే తెలుసా?
నేను యాడ్ చేస్తా.
చెప్పు.
ఎప్పుడు
ఒకరిని మోసం చేయాలనుకుంటే మనమే మోసపోతాం
అంటే కదా
కదా కదా బాగుందా?
బోధ.
అంతే, ఎప్పుడైనా సరే ఒకరిని మనం మోసం చేయకూడదు, సరేనా?
సరే.
ఇదే ఫ్రెండ్స్ స్టోరీ మీకు నచ్చితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి friends. Bye, good night.